భోగి పండ్లు ఎందుకు పోస్తారు? సూర్య భగవానుడు మకర రాశిలోకి ప్రవేశించే పుణ్యకాలం కేవలం కాలమార్పు మాత్రమే కాదు, అది మన సంస్కృతి చిహ్నం. ధాన్యరాశులు ఇల్లు చేరి రైతన్నల సంబరం అంబరాన్నంటే సమయం. సంక్రాంతి పండుగలో మొదటిదైన భోగి అత్యంత విశిష్టమైంది. భోగి మంటలు, భోగి పండ్లు మనసును పరవశింపచేస్తాయి. తెల్లవారుజామున భోగి మంటలు వేయడం ఆచారం. చీకటిని చీలుస్తూ ఆకాశమంత ఎత్తుకు లేచే అగ్నిశిఖలు కొత్త ఆశలు చిగురింపచేస్తాయి, చలిని తరిమివేస్తాయి. భోగి రోజు సాయంత్రం భోగి పండ్ల వేడుక ఆనవాయితీ. రేగు పండ్లు, చిల్లర నాణేలు, అక్షతలు, పూల రేకులు కలిపి పిల్లల తల మీద పోసే ఈ ఆచారం చిన్నారులకు రక్షణ కవచం. బంధుమిత్రులను పిలిచి పిల్లలకు హారతినిచ్చి దిష్టి తీసి ఆశీస్సులను అందిస్తారు. రేగు పండును బదరీఫలం అని అంటారు. ఇది విష్ణుమూర్తికి ప్రీతికరమైనది. ఈ పండ్లు తల మీద పోయడం వలన వారికి దృష్టి దోషాలు తొలగుతాయని, శ్రీమన్నారాయణ కృప కలుగుతుందని విశ్వసిస్తారు. ఈ ఆచారం బాలలు అందరూ కలిసిమెలిసి ఉండాలనే ధోరణిని, సానుకూల దృక్పథాన్ని అలవరుస్తుంది, ప్రేమానురాగాలను పెంచుతుంది. భోగి పండ్లు తల మీద పోయడం వెనుక ఒక ఆంతర్యం ఉంది. పురాణాల ప్రకారం శివుడి కోసం నరనారాయణులు బదరీవనంలో తపస్సు చేశారట. వారి తపస్సుకు మెచ్చి దేవతలు బదరీ ఫలాలు అంటే రేగు పండ్లను వర్షంలా కురిపించారట. పిల్లలను ఆ నారాయణులా భావించి సంక్రాంతి ముందు రోజు భోగి పండ్లు పేరుతో ఇలా రేగు పండ్లను పోసే సాంప్రదాయం వచ్చిందంటారు. ఎర్రగా గుండ్రగా ఉండే రేగు పండ్లను సూర్యుడికి ప్రతీకగా చెబుతారు. ఇవి ఆరోగ్యకారకం కూడా. బొమ్మల కొలువుతో సందడి చేస్తారు. గోదాదేవి శ్రీహరిని భర్తగా పొందిన శుభదినం కనుక దేవాలయాల్లో గోదా శ్రీ రంగనాథుల కళ్యాణం జరిపిస్తారు. శాస్త్రీయంగా చూస్తే రేగు పండ్లలో సి విటమిన్ అధికంగా ఉంటుంది. ఇది రోగ నిరోధక శక్తిని, జీర్ణశక్తిని పెంచుతుంది. ఆకర్షించే రంగుతో తెలిసి తెలియక పిల్లలు వీటిని నోట్లో పెట్టుకున్న ఆరోగ్యానికి మంచిదే.
ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. Please support us. Thank you so much.